ఇందులో ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్ అదే అల్లు అరవింద్ రిలీజ్ చేసాడు, చైతన్య నాగార్జున కొడుకు కూడా యాక్ట్ చేసిన ఆ, లాల్ సింగ్ చడ్డా అని సినిమా. వాడు చేసిన యదవ పనికి కంప్లీట్గా సినిమా డిజాస్టర్ అయిపోయింది. వీడు అక్కడ turkey వెళ్ళి ఎమినీ ఎర్డోగాన్, అదే వైఫ్ ఆఫ్ that president, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుని వాళ్ళ దగ్గర వాళ్ళ ఆతిథ్యం చేసుకుని వాళ్ళ యొక్క సబ్సిడీ కూడా వచ్చింది అక్కడ సినిమా షూట్ చేసినందుకు. ఇది చాలా బ- ఆ, డైరెక్ట్గా చెప్తున్నాడు అర్నాబ్ గోస్వామి యాక్చువల్లీ రిపబ్లిక్ టీవీలో. సో వాడికి the moral of the story ఏంటి? వాడు అక్కడికి వెళ్ళాడు, ఆ, భుజం భుజం రాసుకుని రాసుకున్నాడు రాసు అంతే. వాళ్ళు ముస్లిమ్స్ are like that. అందుకనే ఆ టైంలో వాడికి వచ్చిన హీట్కి amir khan గాడు అప్పుడు అప్పుడున్న వైఫ్ దేశం వదిలిపోయి వెళ్ళిపోతామని చెప్పేసి సింపథెటిక్గా సింపతి గెయిన్ చేయడం కోసం అన్నారు. ఎంత అన్నా కూడా సినిమా డిజాస్టర్ అయిపోయింది. అందులో దెబ్బ అయిపోయిన వాళ్ళు కొంత మానిటరీగా అల్లు అరవింద్ కూడా ఉన్నాడు. అదేదో పెద్ద తగునామని చెప్పి ఏదో గజని హిట్ అయిందని చెప్పి దాని తర్వాత మనోడు రాసుకున్నాడు, దెబ్బ దెబ్బ అయిపోయాడు. డబ్బులు ఇచ్చాడు లేదు మరి సాధారణంగా ఎవడో చాలా తెలివైనవాడు అల్లు అరవింద్, అతనికంటే తెలివైనవాడు ఎవడో amir khan. ఆడు అవకాశాన్ని వాడుకునే ఒక దేశద్రోహి. ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఆ ఫోటోగ్రాఫ్లు లీక్ లీక్ అయినాయి. ఎర్డోగాన్ ప్రెసిడెంట్ ఇండియాకి ఇండియా ఆ, ఆ, వాళ్ళ ఇంటికి వెళ్ళి వీడి పార్టీలో పాల్గొన్న అవి బయటకు వచ్చేసింది. అంతే, సినిమా మొత్తం ఓవరాల్ యాంటీ నేషనల్ అయిపోయారు. ఎందుకంటే వాళ్ళకి అంత సహాయం చేస్తే వాళ్ళు they are in friendly with Pakistan.